లోకానికి వచ్చాడు. ఆయన బర్త్డే చేసుకుంటాము, కానీ ఆయన మరి క్రిస్మస్ ఎంతో ఘనంగా ఎంతో మరి డబ్బులు ఆ చర్చి వాళ్ళు ఎలా చేస్తారు కాబట్టి మనం ఇంకా వాళ్ళంట 1,00,000 ఖర్చు పెట్టారంట, మనం 2 లక్షలు. ఇంకొకడు మనం వాళ్ళంట 2 లక్షలు ఖర్చు పెట్టారంట, మనము 3 లక్షలు ఖర్చు పెట్టాలి ఈసారి. ఇలాంటి పోటీ కనబడతా ఉన్నది. కానీ అసలు యేసుక్రీస్తు ప్రభు ఎందుకు పుడతాడని దేవదూత వచ్చి మరియతో చెప్పాడో, యోసేపుతో చెప్పాడో, ఆ విషయాలు ఎవరికి ఇంతకీ అర్థం కాదు. ఎందుకంటే ఆయన యందు లక్ష్యము లేదు, వాక్యమందు లక్ష్యము లేదు, దేవదూత చెప్పిన మాటల యందు వారికి లక్ష్యము లేదు, ప్రవక్తలు చెప్పిన మాటల యందు లక్ష్యము లేదు, దేవుడు అనేకమైన ప్రవచనాల ద్వారా మాట్లాడినటువంటి ఆ మాటల యందు వారికి లక్ష్యం లేదు. గనక ఇంకా భౌతికమైన అవసరతలను తీర్చుకునడ కొరకే దేవునిని ఉపయోగించుకోవడానికి మనుషులు ప్రయత్నిస్తున్నారు. మనం అలా ఉండకూడదు. ఆయన తన ప్రజల పాపముల నుండి వారిని విడిపించుటకు ఆయన మీ వద్దకు వచ్చును. ఆయన జన్మిస్తాడు. ఆయన జన్మిస్తాడు. ఎందుకు జన్మిస్తాడంట? ఆయన తన ప్రజలను తమ పాపముల నుండి రక్షించుట కొరకు. రక్షకుడు. అందుకే యేసు అనగా రక్షకుడు. ఏమి రక్షకుడు? పాపుల రక్షకుడు. కాబట్టి ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈనాడు మనము కూడా మరి మనుషుల వైపు చూడకూడదు. దేవుని యొక్క వాక్యము బోధిస్తున్నటువంటి సేవకుల వైపు కాదు మీరు చూడవలసింది. ఎవరి వైపు చూడాలి? ఆ వాక్యమును విని దేవుని వైపు చూడాలి. ఒకసారి ఎల్ఎఫ్ చర్చికి వెళ్తే జో గారు, జాషువా డానియల్ గారు, అలాగూ వాక్యమైన తర్వాత అనుకుంటా, వాక్యం మెసేజ్కి ముందే లోపలికి వస్తుంటే ఒక ఆయన వెళ్ళి కాళ్ళు పట్టుకుని ఏదో క్షమాపణ అడగాలని, అంటే ఆ టైంలో కొంచెం సంఘంలో కొంచెం ఒక సమస్య వచ్చింది. ఒక పాస్టర్ ఆయన మన అయ్యగారు వాళ్ళ నాన్నగారి దగ్గర మారుమనసు పొందిన ఆయన షడ్రక్ గారని, అయ్యగారు వాళ్ళ నాన్నగారు మొట్టమొదట ఇక్కడ ఎల్ఎఫ్ చర్చ్ గూడ్స్ గేట్ దగ్గర ఆ చర్చి స్థాపించింది ఆయన ద్వారానే అక్కడ స్థాపించబడింది. మరి మొట్టమొదటి సేవకులు అనమాట అక్కడ. మరి ఆయన దగ్గర మారుమనసు పొందినటువంటి ఆయన షడ్రక్ గారు. మరి ఆయన సహవాసంలో నుండి ఏదో కొన్ని సమస్యల వలన బయటకు వెళ్ళిపోయినప్పుడు సంఘంలో ఉన్నటువంటి కొంతమంది విశ్వాసులు డిస్టర్బ్ అయ్యారన్నమాట. అటు వెళ్ళాలా, ఇటు వెళ్ళాలా, ఇక్కడ ఉండాలా, అక్కడికి వెళ్ళిపోవాలా. ఇలాంటి పరిస్థితుల్లో కొంతమంది మనస్సులో ఏంటంటే తర్జన భర్జన. అటువంటి వారు కొంతమంది వెళ్ళిపోయి దేవుడు వారితో మాట్లాడడమో లేకపోతే వారు అసలు విషయాన్ని అర్థం చేసుకుని మరలా ఇక్కడికి రావడమో ఇలాంటివి జరిగింది, ఏదో జరిగింది. ఆ వ్యక్తి వచ్చి ఆయన జోగారి పాదాలు పట్టుకోవాలని అలాగూ వంగుతుంటే ఆయన వెంటనే పట్టుకుని, నువ్వు పట్టుకోవాల్సింది నా పాదాలు కాదు, దేవుని పాదాలు పట్టుకో.
నా దగ్గర కాదు నీవు ఏడవలసినది, దేవుని దగ్గర ఏడు. చూడండి, ఆయన ఎంత గొప్ప భక్తుడు అయినప్పటికీ కూడా ఏం చెప్తా ఉన్నానంటే, నీవు నా దగ్గరకు కాదు రావాల్సినది, ఎక్కడికంట? నీవు యేసు దగ్గరికి వెళ్ళు, సిలువ దగ్గరకు వెళ్ళు. అక్కడ నీవు ప్రార్థిస్తే, ఆయన పాదాలు పట్టుకుంటే నీకు క్షమాపణ దొరుకుతుంది, నీ సమస్యకు పరిష్కారం దొరుకుతుంది, నీ జీవితానికి రక్షణ, ఆనందము, సమృద్ధి అనేటువంటిది దేవుడిస్తాడు, మోక్షాన్ని ఇస్తాడు, నిత్య జీవాన్ని దేవుడు ఇస్తాడు. కాబట్టి ప్రియమైన దేవుని బిడ్డలారా, మనం మనుషులను కాదు ఆధారం చేసుకోవాల్సింది, దేవునిని ఆధారం చేసుకోవాలి, దేవుని జ్ఞానాన్ని ఆధారం చేసుకోవాలి, దేవుని యొక్క ఆత్మను ఆధారం చేసుకోవాలి. మనం అలాగూ దేవునిని వెంబడించే వారికి ఉండాలి. అలాగని నీ సేవకులను లేకపోతే నిర్లక్ష్యం చేయమని కాదు. వారు చెప్పే వాక్యములు మనము వినాలి, మనం వాటిని గైకొనాలి. ఉంది కదా మనకి దినవృత్తాంతాల్లో అనుకుంటా ఉంటుంది ఏంటంటే, నీవు యెహోవాను నమ్ముకొనువాడు 20:20 చూడండి, మొదటి దినవృత్తాంతాల్లో, రెండవ దినవృత్తాంతాల్లో కానీ ప్రవక్తలను నమ్ముకొనుడి, యెహోవాను నమ్ముకొనుడి అని ఉంటుందన్నమాట. ఏమ్మా
20 అధ్యాయము 20 వచనంలో
20 వచ్చి అదే రెండవ దినవృత్తాంతాల చదవండి.
ఆయన ప్రవక్తలను నమ్ముకొనుడి, అప్పుడు మీరు
ఆయన ప్రవక్తలను నమ్ముకొనుడి, అప్పుడు మీరు పైన ఉందమ్మా ఇంకోటి పై మాట చదువు. యెహోవాను నమ్ముకొనుడి లేదా మీ దేవుడైన యెహోవాను నమ్ముకొనుడి, అప్పుడు మీరు స్థిరపరచబడుదురు.
మీ దేవుడైన యెహోవాను అప్పుడు మీరు స్థిరపరచబడుదురు.
అదనమాట. మనము దేవుని యందు లక్ష్యం ఉంచితేనంట మనల్ని దేవుడు స్థిరపరుస్తాడు. మనము చేసే పనిలో కానీ, మనం మన యొక్క విశ్వాసంలో కానీ, మన భక్తి జీవితంలో కానీ, మన కుటుంబాన్ని కానీ, మన వ్యక్తిగత జీవితాన్ని కానీ, ప్రతి విషయంలో కూడా దేవుడు ఏం చేస్తాడంటే మనలను స్థిరపరుస్తాడు, మనల్ని స్థిరపరుస్తాడు. రెండోది ఏమంటున్నాడంటే, ఆయన ప్రవక్తలను నమ్ముకొనుడి, అప్పుడు మీరు కృతార్థులగుదురు. చూసారా, దేవుణ్ణి నమ్మాలి, అలాగే ప్రవక్తలు చెప్పే మాటలు అంటే సేవకులు, బోధకులు మనకు బోధించేటువంటి ఆత్మీయమైనటువంటి అందరూ కాదు, ఆత్మీయ బోధకులు ఉంటారు, ఆత్మీయ బోధకులు ఉంటారు. అర్థమైందా? లోక సంబంధముగా మనుషులను ఉపయోగించుకోవడానికి ఉండేటువంటి బోధకులు ఉంటారు.
ఆత్మ సంబంధంగా బలపరిచేటువంటి బోధకులు కూడా ఉంటారు. కాబట్టి మన సహవాసము మరి ఎలాంటిదంటే ఆత్మ సంబంధంగా మనలను నడిపించేది. కాబట్టి మరి మన అయ్యగారు వాళ్ళ తల్లిదండ్రులు వారు ఉద్యోగాలు చేసేవాళ్ళు కూడా ఉద్యోగాలు వదిలివేసి వాళ్ళు ఏం చేశారంట? దేవుని మాటకు లోబడి మరి నూజివీడు వచ్చి అక్కడ పేదరికమును అనుభవించినప్పటికీ కూడా అనేక మంది మరి నామకార్థ క్రైస్తవులు ఉన్న వారిని వాళ్ళు మార్చినారు. ప్రియమైన దేవుని బిడ్డలారా, చూడండి, ఆత్మ సంబంధమైన బోధ, పౌలు బోధ ఆత్మ సంబంధమైన బోధ, యేసుక్రీస్తు శిష్యుల యొక్క బోధ అది ఆత్మ సంబంధమైన బోధ, అది దేవుని యొద్దకు మనలను నడిపించేది. కానీ మరి ఇక్కడ చూసినట్లయితే ప్రియమైన ఇంకొక అపోస్తుల కార్యములు 8వ అధ్యాయంలో ఇంకొక ఇన్సిడెంట్ మనకు కనబడుతుంది. అపోస్తుల కార్యములు 8వ అధ్యాయంలో గారడి సీమోను అనేటువంటి వ్యక్తి ఉన్నాడు. ఎందుకు చెప్తున్నానంటే ఇందాక మరి పేతురు యోహానులు ఏమంటున్నారంటే దేవునిని ఆ వ్యక్తికి పరిచయం చేస్తున్నారు, దేవుని యొక్క రక్షణ ఆ వ్యక్తికి పరిచయం చేస్తున్నారు, దేవుడిచ్చే స్వస్థతను ఆ వ్యక్తికి పరిచయం చేశారు. ఇక్కడ మనము చూస్తున్నట్లయితే చదువమ్మా,
సీమోనను ఒక మనుషుడు
సీమోను అను ఒక మనుష్యుడు లోగడ ఆ పట్టణములో గారడీలు చేయొచ్చు, తానెవడో యొక్క గొప్పవాడనని చెప్పుకొనుచు సమరయ జనులను విభ్రాంతి పరచుచుండెను.
లోగడ ఆ పట్టణములో గారడీ చేయుచు తానెవడో ఒక గొప్పవాడని చెప్పుకొనుచు సమరయ జనులను విభ్రాంతి పరచుచుండెను. కొద్దివాడు మొదలుకొని గొప్పవాని అందరూ దేవుని మహాశక్తి అనబడిన వాడు ఇతడే అని చెప్పుకొనుచు అతని లక్ష్యపెట్టిరి.
కొద్దివాడు మొదలుకొని గొప్పవాని మట్టుకు అందరూ దేవుని మహాశక్తి అనబడిన వాడు ఇతడే అని చెప్పుకొనుచు అతని లక్ష్య పెట్టిరి. చూసారా, యేసు ప్రభు అన్ని అద్భుతాలు చేసి రక్షణిస్తున్నటువంటి దేవుడు, మరి ఆయనను లక్ష్య పెట్టవలసినటువంటి వారు మరి సమరయులు అంట. సమరయ స్త్రీ మార్పు చెందలేదా? ఎవరి యందు లక్ష్యం ఉంచింది ఆమె? మొదట బావిని కొండను నమ్ముకున్నటువంటి ఆమె ఆ బావి దగ్గరకు వచ్చి యేసు ప్రభువుని లక్ష్యముంచి ఆయన రక్షణ సంపాదించుకున్నది. ప్రియమైన దేవుని బిడ్డలారా, తన జీవితము మార్పు చెందింది. మరి అలాంటి సమరయులే ఈ గారడి సీమోను వలన ఏమైపోయినానట, అతను చేసే గారడి పనులను బట్టి అందరూ కూడా అతని యందు లక్ష్యముంచిరి అని చెప్పి వ్రాయబడి ఉన్నది. అతడు బహుకాలము గారడీలు చేయొచ్చు వారిని విభ్రాంతి పరిచినందున వారు అతని లక్ష్య పెట్టిరి.
అయితే ఫిలిప్పు దేవుని రాజ్యమును గూర్చి యేసుక్రీస్తు నామమును గూర్చి సువార్త ప్రకటించుచుండగా వారు అతని నమ్మి పురుషులను స్త్రీలను బాప్తిసం పొందిరి.
అయితే ఫిలిప్పు దేవుని రాజ్యమును గూర్చియు యేసుక్రీస్తు నామమును గూర్చియు సువార్త ప్రకటించుచుండగా వారు అతనిని నమ్మి పురుషులను స్త్రీలను చూడండి. మరి యేసు ప్రభు శిష్యులు ఏం చెప్తున్నారంటే, వారు గారడీలు చేయడం లేదు, కానీ గారడీలు చేసి ప్రజలను విభ్రాంతిపరిచి అలాగ వారిని నడిపించడానికి వాళ్ళు ఇష్టపడలేదు. కానీ వారు మాత్రం ఏం చేస్తూ ఉన్నారంటే దేవుని రాజ్యమును గూర్చియు యేసుక్రీస్తు నామమును గూర్చియు సువార్త ప్రకటించుచుండగా వారు అతనిని నమ్మి పురుషులను స్త్రీలను బాప్తిసం పొందారు. చూసారా మార్పు అదేనమాట. ఏంటంటే దేవుని జ్ఞానం అంటే ఏంటంటే మనలో మార్పును తీసుకొస్తుంది, ఆత్మీయమైన మార్పు. ఒకప్పుడు భౌతికముగా, ఒకప్పుడు ప్రకృతి సంబంధమైనటువంటి వారిగా, ఒకప్పుడు లోక సంబంధులుగా, ఒకప్పుడు అజ్ఞానులుగా, అవివేకులుగా ఉన్నటువంటి వారు దేవుని యొక్క మాట విన్నప్పుడంట, దేవుని యొక్క మాటను అంగీకరించినప్పుడు వారు జ్ఞానము గలవారిగా మార్పు చెందుతారు. కాబట్టి వారి జీవితాలు మరి చూసినట్లయితే వారు ఆ యొక్క మొదట చెప్పినటువంటి వ్యక్తిని నమ్మినటువంటి వారే ఇప్పుడు దేవుని రాజ్యం వైపు వారు తిరిగారు. దేవుని రాజ్యం వైపు తిరిగి వారు రక్షణ పొందినట్లుగా మనము చూస్తున్నాం. మరి మనము కూడా ప్రతి ఒక్కరూ మారు మనసు పొందాలి, బాప్తిస్మము పొందాలి, ప్రభు బల్ల ఆరాధనలో పాలు పంపులు పొందాలి. ఈ మూడు క్రైస్తవ విశ్వాస జీవితానికి ప్రాముఖ్యమైనటువంటివి. కాబట్టి వీటిని ఎవరు కూడా నిర్లక్ష్యము చేయకూడదు. ఈ యొక్క మెట్టుకు ఎవరైతే వస్తారో దేవుడు వారిని ఆశీర్వదిస్తాడు. వారు దేవుని దృష్టిలో పరిపూర్ణులుగా ఉంటారు. మారు మనసు అనేటువంటిది ఏంటంటే మనల్ని భక్తిలో దేవుడు నడిపించడానికి. చూడండి, డ్రైవింగ్, ఇప్పుడు ఆర్టీసీ డ్రైవర్గా ఒక వ్యక్తి డ్రైవర్ అవ్వాలంటే ఏం చేస్తారు వాళ్ళు? కొన్ని రోజులు ట్రైనింగ్ ఇస్తారు. దానికి ఎదర ఒకటి రాస్తారన్నమాట. ఏంటంటే డ్రైవరు శిక్షణలో ఉన్నాడు. మారు మనసు అనేటువంటిది ఏంటంటే శిక్షణ. మారు మనసు అనేది ఏంటి? శిక్షణ. ఏమిటి ఆ శిక్షణ అంటే నీవు ఆత్మీయముగా ఎలా జీవించాలో, నీవు మారు మనసు పొందేటప్పుడు దేవుడు తన ఆత్మ ద్వారా నీకు గ్రహింపు చేస్తాడు, నీకు అర్థం చేస్తాడు. అందుకే అంటాడేంటంటే మారు మనసు పొందని వారు మారు మనసు పొందాలి, మారు మనసు పొందిన వారు మారు మనసుకు తగిన ఫలములు ఫలించాలి. మారు మనసుకు తగిన ఫలములు ఫలించాలంటే మారు మనసు పొందకుండా అది మనకి సాధ్యం కాదు. ఒక డ్రైవరు ఆర్టీసీ డ్రైవర్ కావాలంటే అతడు శిక్షణ లేకుండా అతడు ఆర్టీసీ డ్రైవరు కాలేడు. అలాగే మనం కూడా మారు మనసు పొందినప్పుడు మరి మారు మనసుకు తగిన ఫలములు ఫలిస్తాం. మారు మనసుకు తగిన ఫలములు ఫలిస్తున్నప్పుడు మనలను దేవుడు ఆశీర్వదిస్తాడు. కాబట్టి మనము ఆ రీతిగా మనము దానిని గ్రహించుకుని ఈ విషయాలలో రాత్రి కూడా చెప్పాను కదా, మనము ఆలస్యము చేయకూడని వాటిని ఆలస్యము చేయకూడదు.
త్వరగా చేయవలసిన వాటిని మనం త్వరగానే వాటిని చేయాల. కాబట్టి ప్రియమైన దేవుని బిడ్డలారా, ఆ నపుంసకుడు ఒక వ్యక్తి ఇక్కడే మనకి అపోస్తుల కార్యములోనే ఇప్పుడు మనం చదివిన దాంట్లోనే 27వ వచనం చూడండి, 8వ అధ్యాయము 27వ వచనంలో,
అప్పుడు ఐతియోపియుల
ఐతోఫీల్ రాణి అయిన కందాకే క్రింద మంత్రి అయిన ధనగారమంతటి మీద నున్న
రాణి అయిన కందకే మంత్రి ఆమె యొక్క ధనగారమంతటి మీదనున్న ఐతియోపియుడైన నపుంసకుడు ఆరాధించుటకు యెరూషలేముకు వచ్చి ఉండెను.
వచ్చి ఉండెను.
అతడు తిరిగి వెళ్ళుచు తన రథం మీద కూర్చుండి ప్రవక్తయైన యెషయా గ్రంథము చదువుచుండెను.
అతడు తిరిగి వెళుచు తన రథము మీద కూర్చుండి ప్రవక్త అయిన యెషయా గ్రంథమును చదువుచుండెను.
అప్పుడు ఆత్మ ఫిలిప్పుతో, నీవు ఆ రథము దగ్గరకు పోయి దానిని కనుక్కొనుమని చెప్పెను.
అప్పుడు ఆత్మ ఫిలిప్పుతో, నీవు ఆ రథము దగ్గరకు పోయి దాన్ని కనుగొనుమని చెప్పాను.
ఫిలిప్పు దగ్గరకు పరిగెత్తుకొని పోయి అతడు ప్రవక్తయైన యెషయా గ్రంథము చదువుచుండగా విని, నువ్వు చదువునది గ్రహించుచున్నావా అని అడగగా, అతడు ఎవడైనను నాకు త్రోవ చూపకుంటే ఎలాగూ గ్రహింపగలనని చెప్పి రథమెక్కి తనతో కూర్చుండమని ఫిలిప్పును వేడుకొనెను.
ఫిలిప్పు దగ్గరకు పరిగెత్తుకొని పోయి
అతడు లేఖనమందు చదువుచున్న భాగం ఏదనగా, ఆయన గొర్రెవలె వధకు తేబడును, బొచ్చు కత్తిరించువాని ఎదుట గొర్రెపిల్ల ఎలాగ మౌనముగా ఉండునో అలాగే ఆయన నోరు తెరవకుండెను.
34 చదువు, 34 చదువు, 34. అప్పుడు నపుంసకుడు
అప్పుడు నపుంసకుడు, ప్రవక్త ఎవని గూర్చి ఇలాగ చెప్పుచున్నాడు? తన్ను గూర్చియా వేరొకని గూర్చియా దయచేసి నాకు తెలుపమని ఫిలిప్పును అడిగెను.
వేరొకని గూర్చి దయచేసి నాకు తెలుపుమని అడిగాను. అందుకు ఫిలిప్పు నోరు తెరచి
అందుకు ఫిలిప్పు నోరు తెరిచి ఆ లేఖనమును అనుసరించి అతనికి యేసును గూర్చిన సువార్త ప్రకటించెను.
యేసును గూర్చిన సువార్తను ప్రకటి. చూసారా, నపుంసకుడండి, నపుంసకుడు. మరి నపుంసకులు యెరూషలేము దేవాలయంలోనికి ప్రవేశించడానికి అవకాశము లేదు. కానీ మరి అతడు దేవాలయానికి మరి చూడాలని ఆశతో వచ్చాడు. మరి లోపలికి ప్రవేశము మరి ఉండదు. ఆ యొక్క ఇశ్రాయేలు ఆ యొక్క రూల్స్ ప్రకారంగా అయితే నపుంసకులు దానిలో ప్రవేశించడానికి మనం లేవీకాండం చదివితే అర్థమవుతుంది. మరి ఆ అవకాశం ఉండదు. కానీ వచ్చాడు గనుక ఏదో ఒకటి తీసుకెళ్లాలనుకుని అతడు ఏం చేస్తుంటాడంటే అక్కడ ప్రతులు, అంటే మనకి ఇప్పుడంటే అన్ని అధ్యాయాలన్నీ బైబిల్ అంతా కూడా ఒక పుస్తకంలాగా తయారు చేసి సిద్ధపరిచారు. కానీ మరి ఆ పూర్వం ఏంటంటే ఒక్కొక్కటి యెషయా గ్రంథం పుస్తకం విడిగా ఉంటుంది, యిర్మీయా గ్రంథం విడిగా ఉంటుంది. అప్పటికి అసలు దొరికినవి లేవు. కొన్ని మాత్రం ముందుగా దొరికినాయి, కొన్ని కొన్ని పుస్తకాలు దొరికినాయి, వాటిని ప్రజలకు అందుబాటులో తెచ్చి ఉంటారు. మరి అవి ఎంతో చాలా ఖరీదైనవి అనమాట. ఎవరు పడితే వాళ్ళు కొనుక్కోవడానికి కూడా అవకాశం లేని పరిస్థితులు. మరి అలాంటి పరిస్థితులలో ఆ వ్యక్తి ఆ యెషయా గ్రంథమును, మరి అది పుస్తకం అంతా ఉందో లేదో తెలియదు, కానీ 53వ అధ్యాయం మనము మరి ఆ యొక్క శిలువ ధ్యానాలు సమయంలో మనము చేస్తున్నాం. దానిలో ఉన్న మాటలు చదువుతున్నాడు అనమాట. మరి ఫిలిప్పుతో దేవుడు మాట్లాడితే అక్కడికి వెళ్ళాడు. అప్పుడు ఆ వ్యక్తి అడుగుతున్నాడు నపుంసకుడు ఏమనంటే, ఇవి ఎవరి గురించి మాటలు అని చెప్పినప్పుడు ఇవి యేసుక్రీస్తును గురించినవే అని ఆయనకు యేసుక్రీస్తును గురించినటువంటి సువార్త ప్రకటించెను.
వారు త్రోవలో వెళుచుండగా నీళ్లు ఉన్న ఒక చోటికి వచ్చినప్పుడు నపుంసకుడు, ఇదిగో నీళ్లు, నాకు బాప్తిస్మమిచ్చుటకు ఆటంకమేమని అడిగి రథము నిలుపుమని ఆజ్ఞాపించెను.
నీళ్లున్న ఒక చోటికి వచ్చినప్పుడు నపుంసకుడు, ఇదిగో నీళ్లు, నాకు బాప్తిస్మమిచ్చుటకు ఆటంకమేమని అడిగి రథము నిలుపుమని ఆజ్ఞాపించెను. ఫిలిప్పు నపుంసకుడు ఉండగా
ఫిలిప్పు నపుంసకుడు ఇద్దరును నీళ్లలోనికి దిగిరి. అంతటా ఫిలిప్పు అతనికి బాప్తిస్మము ఇచ్చెను. చూడండి, ఆలస్యం చేశాడా? ఆలస్యం చేశాడా? లేదు. మనము ఆలస్యము చేయకూడని వాటిని ఎంతో ఆలస్యం చేస్తున్నాం. అది చాలా మంచిది కాదు. మనము మరి మేలు పొందాలంటే, దేవుని ఆశీర్వాదాలు పొందుకోవాలంటే మనము చేయవలసిన వాటిని త్వరగా త్వరగా చేయాలి, త్వరగా చేయాలి, త్వరపడాలి. దేవుడు చేయమన్న వాటిని త్వరపడి మనం చేయాలి. ఆశతో చేయాలా, విసుగుతో కాదు, ఆసక్తితో చేయాలా, పట్టుదలతో చేయాలా, ప్రేమతో చేయాలా. అప్పుడు ఆ యొక్క పనిని దేవుడు చూస్తాడు. కాబట్టి మరి ఇక్కడ నపుంసకుడైనప్పటికీ కూడా ఎంత ఆసక్తితో ఉన్నాడు, ఎంత ఆసక్తితో ఉన్నాడు. కాబట్టి మనమందరమును కూడా గ్రహించవలసినటువంటి విషయము, వెంటనే అతడు మరి మార్పు చెందాడు. యేసు ప్రభువుని గురించినటువంటి మాటలు విన్నప్పుడు తన హృదయాన్ని మార్చుకుని అతడు బాప్తిస్మం పొందినట్లుగా మనం చూస్తున్నాం. కాబట్టి మనమందరమును కూడా ప్రియమైన దేవుని బిడ్డలారా, మనము దేవుని యందు లక్ష్యం ఉంచాలి. చివరిగా ఒక వాక్యాన్ని నేను మీకు జ్ఞాపకం చేస్తాను. మొదటి పేతురు పత్రికలో 1వ అధ్యాయం 19వ వచనంలో రాయబడిన మాటను మనము చదువుకుని ముగించుకుందాం. మొదటి పేతురు పత్రిక ప్రకటన
అమూల్యమైన రక్తము చేత, అనగా నిర్దోషమును నిష్కలంకమునగు గొర్రెపిల్ల వంటి క్రీస్తు రక్తము చేత
మొదటి పేతురు మొదటి అధ్యాయము 19వ వచనం.
ఒకటో అమూల్యమైన రక్తము చేత.
అదే కదా, ఉండమ్మ ఒకసారి ఉండు.
అదేనండి, అమూల్యమైన రక్తం.
దేవుని వాక్యం గురించి ఉంటుంది. రెండవ పేతురు చూడమ్మా, రెండవ పేతురు 19 చదవమ్మా. రెండవ పేతురు 19, మొదటి 19.
మరియు ఇంతకంటే
మరియు ఇంతకంటే స్థిరమైన ప్రవచన వాక్యము మనకున్నది.
స్థిరమైన ప్రవచన వాక్యం మనకున్నది. తెల్లవారి ఏకూచుక మీ హృదయములో ఉదయించు వరకు ఆ వాక్యము చీకటి గల చోటును వెలుగుచు దీపమైనట్టున్నది.
తెల్లవారి వేకువ చుక్క మీ హృదయములలో ఉదయించు వరకు ఆ వాక్యము వెలుగున్న చోట
దాని యందు మీరు లక్ష్యముంచిన మీకు మేలు.
దాని యందు మీరు లక్ష్యముంచిన యెడల మీకు మేలు.
ఒకడు తన ఊహను బట్టి చెప్పుట వలన లేఖనములో ఏ ప్రవచనం పుట్టదని మొదట గ్రహించుకొనవలెను.
ఒకడు తన ఊహను బట్టి చెప్పుట వలన లేఖనములలో ఏ ప్రవచనము పుట్టదని మొదట గ్రహింపవలెను. చాలా ఇక్కడ మనకు ప్రాముఖ్యమైన విషయం ఏంటంటే, ఇక్కడ భక్తుడు మనకు తెలియచేస్తున్న సంగతి ఏమిటంటే, ఎంతకంటే అంటే లోక సంబంధమైనటువంటి లోకంలో మనకు కనిపించే వింతలు, విడ్డూరాలు, వీటన్నిటికంటే కూడా మొన్న అయ్యగారు ఒక పాట మొన్న యూత్ మీటింగ్లో పాడాం. మరి ఆ పాట మొన్న చాలాసార్లు మరి పాడలేదు కానీ విన్నాము. కానీ మొన్న పాడుతున్నప్పుడు దానిలో ఉన్న భావము నాకు అర్థమైంది. ఎంత లోతైనటువంటి భావం దానిలో కనబడినప్పుడు ఆ యొక్క మరలా పాడాలని అనిపించి మరలా అయ్యగారిని అడిగి మరలా పాడాను ఆ పాట. ప్రియమైన దేవుని బిడ్డలారా చూడండి, మరి ఈ మొన్న కూడా ఆ పాటనే సింగపూర్ వెళ్ళినప్పుడు ఒక వీడియో చేశారు అయ్యగారు, వీడియో చేసి పెట్టారు. పలు రంగుల పక్షులు, రంగురంగుల పుష్పములు, గంతులేయు మోగజీవులు, సృష్టిలోని జీవరాశులు, కురులు విప్పి రెక్కలు చాపి ధూళి రేపి ఆర్భటించగా విన్నావుగా కన్నావుగా తేరి చూసావుగా, ప్రాణము మరి ప్రాణమున్న వాటిని చూసి మురిసిపోయావుగా అని చెప్పి, అంటే ఈ లోకంలో ఉన్న వాటిని మనుషులు చూసి అబ్బా ఆహా ఓహో అని మురిసిపోతూ ఉన్నారు. కానీ వాటిని సృష్టించినటువంటి సృష్టికర్తను ఏం చేస్తున్నారు? వెనక్కి వెనక్కి పెట్టేస్తారు. మన జీవితంలో దేవునికి మొదటి స్థానం ఇవ్వాలి, మిగిలిన వాటికి తరువాత స్థానం. కానీ మనుషులు ఏం చేస్తున్నారంటే మొదట మొదట లోకానికి చోటిస్తున్నారు, తర్వాత దేవునిని అంటూ దేవుడు అంటున్నాడు. కాబట్టి ప్రియమైన దేవుని బిడ్డలారా, అదే దేవుడు తన వాక్యం ద్వారా మనకు చేస్తున్నాడు. మరియు ఇంతకంటే స్థిరమైన ప్రవచన వాక్యం మనకున్నది, తెల్లవారి వేకువ చుక్క మీ హృదయములలో ఉదయించు వరకు ఆ వాక్యము చీకటి గల చోటున వెలిగిచ్చు దీపమైనట్టున్నది, దాని యందు మీరు లక్ష్యముంచిన ఎడల మీకు మేలు. వాక్యమందు మనము లక్ష్యముంచితేనంట, వాక్యమందు మనము మన యొక్క మనస్సును నిలిపినట్లయితే అది మనకెంతో మేలు. కాబట్టి మనము పౌలు గారు చెప్పినట్లుగా అక్కడ హెబ్రీ పత్రికలో చెప్పినట్లుగా ఏంటంటే మనము ప్రధాన యాజకుడైన యేసునందు మనము లక్ష్యం ఉంచాలి. ఎందుకంటే ఆయనే మన కొరకు మన కొరకు ప్రాణం పెట్టినవాడు, ఆయన మనలను ప్రేమించినవాడు, ఆయన మనకు నిత్య జీవాన్ని ఇస్తానని చెప్పినవాడు, ఆయనే పరిశుద్ధుడు, మన పాపముల నుండి మనలను పవిత్రపరచడానికి శక్తిమంతుడై ఉన్నాడు అని కూడా హెబ్రీ పత్రికలోనే చాలా చోట్ల మనకి ఆ వాక్యాలు రాయబడి ఉంటాయి. ఒక్కసారి వాటిని కూడా చూస్తే బాగుంటుంది. చూడండి, హెబ్రీయులకు రాసిన పత్రిక 4:15లో ఏముందంటే ఆయన పాపము లేనివాడు అని చెప్పి రాయబడి ఉంటుంది. హెబ్రీ పత్రిక 4 అధ్యాయం 15 వచనము, ఆయన పాపము లేనివాడిగా ఉన్నాడు.
ఆయన పాపము లేనివాడిగా ఉండెను.
మొత్తం చదవమా? ఆకాశము గుండా 14 నుండి ఆకాశం గుండా వెళ్ళిన దేవుని కుమారుడైన యేసు అను గొప్ప ప్రధాన యాజకుడు మనకున్నాడు గనుక మనం ఒప్పుకుని దాన్ని గట్టిగా చేపట్టుదము.
అను గొప్ప ప్రధాన యాజకుడు మనకున్నాడు కనుక మనం ఒప్పుకున్న దాన్ని గట్టిగా చేపట్టుదాము. మన ప్రధాన యాజకుడు మన బలహీనత యందు మనతో సహానుభావము లేనివాడు కాడు గాని సమస్త విషయములలో మనవలనే శోధింపబడినను ఆయన పాపము లేనివాడుగా ఉండెను.
మన ప్రధాన యాజకుడు మన బలహీనతల యందు మనతో అంటే చూడండి, ఆయన దేవుడైనప్పటికీ మనలాగా శరీరధారిగా పుట్టాడు గనుక మనలాగానే అన్ని శోధనలు ఆయనకున్నప్పటికీ కూడా ఎక్కడా కూడా ఆయన శోధనలకు లొంగలేదు, సమస్యలకు మరి కృంగిపోలేదు. తను పొందుకున్నటువంటి ఆ యొక్క సంతోషము, ఆనందం విషయంలో ఆయన పొంగిపోలేదు, ఆయన కృంగిపోలేదు, పొంగిపోలేదు. అలాగే మనం కూడా శరీరంతో ఉన్నంతకాలము దేవుని యొక్క మాదిరిని, యేసుక్రీస్తు యొక్క మాదిరిని మనమందరమును కలిగి ఉండాలి. అలాగే 7వ అధ్యాయం 26వ వచనంలో కూడా వాక్యాన్ని, 26వ వచనం 7వ అధ్యాయము,
పవిత్రుడును నిర్దోషియు నిష్కల్మషుడును పాపులలో చేరక ప్రత్యేకముగా ఉన్నవాడును ఆకాశ మండలము కంటే మిక్కిలి హెచ్చైన వాడైన ఇట్టి ప్రధాన యాజకుడు మనకు సరిపోయిన వాడు.
పవిత్రుడును నిర్దోషియు నిష్కల్మషుడును పాపలలో చేరక ప్రత్యేకముగా ఉన్నవాడును ఆకాశ మండలము కంటే మిక్కిలి హెచ్చైన వాడునైనా ఇట్టి ప్రధాన యాజకుడు మనకు సరిపోయినవాడు. మనం ఒక పాట పాడుకుంటాం కదా, చాలిన దేవుడవు యేసు చాలిన దేవుడు. ఇంకో పాట పరమాజీవము నాకు నివాని దానిలో యేసు చాలును చాలును యేసు చాలును చాలును, ఏ సమయమైనా ఏ స్థితికైనా నా జీవితములో యేసు చాలును. చూడండి, మనకు చాలిన దేవుడు. మనము మరి అలాగూ చాలిన దేవుడైన యేసు వైపు మనము లక్ష్యము ఉంచాలి. ఆయన్ని ఆధారం చేసుకున్నప్పుడు మనకి రక్షణ. ఎందుకంటే ఆయనే పరిశుద్ధుడు, పాపము లేనివాడు ఈ లోకములో. మనం ఎవరికైనా దేవుడు ఎరుగనటువంటి వారికి చెప్పవలసింది ఏంటంటే, మీరు ఎందుకు యేసయ్యను వెంబడిస్తున్నారు, ఆయనలో ఉన్న ప్రత్యేకత ఏంటంటే, మనం స్వస్థపరుస్తాడో లేకపోతే అప్పులు తీరుస్తాడో లేకపోతే ఎలాంటివి కాదు మనం చెప్పాల్సింది. ఆయన పరిశుద్ధుడు, ఆయన పరిశుద్ధుడు. నేను నమ్ముకున్న దేవుడు పరిశుద్ధుడు. నా పాపము నుండి ఆయన విడిపించాడు, నా పాపము నుండి ఆయనే విడిపించగలడు. ఎందుకంటే ఆయనే పరిశుద్ధుడు, ఆయనలో పాపము లేదు. అది మనం చెప్పాల్సింది. వేరే విషయాలు మనకి అనవసరం, వేరే విషయాలు మనకు అనవసరం. తరువాత వేరేదేమైనా చెప్పాలంటే నీ సాక్ష్యం, దేవుడు నీ జీవితంలో చేసిన మేలులు అవన్నీ. కానీ సమరయ స్త్రీలాగా మొదట నా హృదయాన్ని దేవుడు మార్చాడు, నా పాపమును దేవుడు తీశాడు, నా పాపాన్ని క్షమించాడు, నేను నీతిగా జీవించడం దేవుడు నాకు నేర్పించాడు. ఒకప్పుడు నా స్థితి ఫలానా అలాగుండేది అని మనం చెప్పి మరి వారిని కూడా యేసు వైపు లక్ష్యం ఉంచేలాగా మనము చేయాలా. కాబట్టి ప్రియమైన దేవుని బిడ్డలారా, అలాగూ మరి ప్రభు మనందరినీ కూడా బలపరిచి ఆయన వైపు చూసేటువంటి కన్నులు మనందరికీ ఆయన అనుగ్రహించునుగాక. ఆయన వైపు వారు ఆయన వైపు చూడగా వారికి వెలుగు కలిగెను అని ఉంది. కాబట్టి మనమందరం కూడా ఆయన వైపు చూద్దాం, ప్రార్థన చేద్దాం. మహాపరిశుద్ధుడా, మహోన్నతుడా.